నా పేరు ప్రకాష్ రెడ్డి, నేను నాజ్ సీడ్స్ కంపెనీ ఎంప్లాయీని. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అండి. మనం బొల్లాపల్లి మండలం వెంకటరెడ్డిపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ రైతు గత ఏడు రోజుల క్రింద వించి విన్ అనే మందు స్ప్రే చేశారు. చూడండి, మీరే చూడండి, అబ్జర్వ్ చేయండి ఎలా ఉందో, కాపు ఎలా సెట్ అయిందో చూడండి. పూత కానీ పిందె కానీ కాపు ఎలా ఉందో చూడండి. ఈ మందు గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం సార్. బాణావతి చిరంజీవి నాయక్, వెంకటరెడ్డిపురం, పల్నాడు జిల్లా, బొల్లాపల్లి మండలం.
ఇది ఏ ఊరండి? వెంకటరెడ్డిపురం. ఓకే, మీరు ఇది ఏ వెరైటీ సార్?
ఇది ఎల్ఎన్టీ వాళ్ళది S nine gold.
S nine gold. మీరు వించి విని కొట్టాలని మీకు ఎందుకు అలా అనిపించింది?
పోయిన సంవత్సరం కొట్టాను, బాగా కాపు సెట్ అయింది.
ఉమ్, ఉమ్,
అందుకనే ప్రకాష్ రెడ్డి నాథ్ బయో జీన్స్ వాళ్ళ అన్న ఎంప్లాయీని కాల్ చేశాను.
ఉమ్,
చేస్తే అన్నయ్య వచ్చాడు, ఫీల్డ్కి వచ్చి ఈ స్టేజ్లో కొట్టుకోవచ్చు అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత అతనే తెచ్చి ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చిన తర్వాత స్ప్రే చేసిన వారానికి ఫుల్ కాపు సెట్టింగ్ అయింది.
ఉమ్, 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 ఉమ్.
చూడండి మీరే, మీకే తెలుస్తుంది కాపు సెట్టింగ్. అసలు మామూలు కాదు, స్టెప్పులు స్టెప్పులుగా తంతెలు తంతెలుగా.
ఈ కాపంతా ఈ వారం రోజుల్లో సెట్ అయింది సెట్ అయింది okay, hundred percent పక్కా రిజల్ట్ బాగుంది.
ఈ కాపు మొత్తం ఈ వారం రోజుల్లోనే సెట్ అయింది. Hundred percent పక్కా రిజల్ట్.
ఇంతకుముందు స్ప్రే చేసామన్నారు కదా, అప్పుడు కొంతమంది రైతులకి ఏమైనా చెప్పగలిగారా మీరు?
ఎస్ చెప్పాము,
చెప్పి మళ్ళీ మీరు ఈ సంవత్సరం బాగుందని చెప్పేసి వచ్చారు.
బాగుందని వచ్చారు.
ఇది ఎన్ని రోజుల పైరండి?
ఎనభై రోజుల పైరు.
ఎనభై రోజుల పైరుకే ఈ విధంగా వచ్చేసింది.
అవును,
బాగా కాపు తంతె మీ
కాపు తంత మొత్తం నీట్గా ఉంది.
అయితే చెట్టు ఎలా వచ్చింది మీకు? వెడల్పాకు వచ్చిందా, చిట్టాకు వచ్చిందా, పూత ఎలా?
చిట్ చిట్టాగా వచ్చింది.
దాని గురించి కొంచెం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిట్టాకు వచ్చి తర్వాత గెనుపులు దగ్గర దగ్గర వచ్చి కాపు వచ్చింది, మొత్తం సెట్ అయింది సెట్ అయింది కాయ సైజు కూడా ఒకే పరిమాణంలో ఉంది.
బాగా సెట్ అయింది.
గింజ శాతం కూడా బాగుంది.
ఓకే, పోయిన సంవత్సరం కట్టారు కదా, మీకు తాలు శాతం ఎంత తక్కువ వచ్చింది?
తాలు శాతం హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంటే వచ్చింది, తక్కువ శాతం.
ఓకే, అయితే మీరు మందు నలుగురు రైతులు చెప్పగలరు బాగా.
చెప్పగల. మళ్ళీ మన ఫీల్డ్ చూసి వేరే నలుగురు రైతులు కూడా ఫాలో అయ్యి అన్న ఇవాళ వచ్చి తెచ్చారు,
ఇవాళ వాళ్ళకి ఫోన్ చేస్తే మళ్ళీ కొట్టాలని ప్రిపేర్ అయ్యారు.
కొట్టాలని చెప్పారు. అవును,
Okay okay, thank you sir.
thank you
మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా thanks.
thank you sir.